ఇక్కడి నుంచి మనం ఇప్పుడు లైనింగ్ వచ్చి నార్మల్ ఎల్బో హ్యాండే ఉంది, ఒరిజినల్ మాత్రమే పఫ్ వచ్చేలాగా తీస్తాం. అది ఎట్లాగంటే ఇప్పుడు ఈ ఎడ్జ్ దగ్గర నుంచి లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకుంటారు. ఇదిగో మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పై వైపున మొత్తం పఫ్ని చిన్న కుర్చీలు వచ్చేలాగా పెట్టుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు నార్మల్ ఎల్బో హ్యాండ్తోనే పఫ్ వచ్చేలాగా ఏ విధంగా రెడీ చేసుకోవాలనేది చూద్దాం. అయితే పఫ్ హ్యాండ్ రెడీ చేసుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడే మనం కొంచెం చేంజెస్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మీకు ఆల్రెడీ నార్మల్ హ్యాండ్ ఏదైతే ఎల్బో హ్యాండ్ కట్ చేస్తామో దాంతోనే మనం ఒరిజినల్ క్లాత్ని చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని పఫ్ వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక నార్మల్గా హ్యాండ్ కట్ చేసుకుంటారు కదా, దాని ప్రకారంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. కింద హెచ్చు తగ్గు లేకుండా నార్మల్గా ఒక లైన్ డ్రా చేసుకుంటారు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నార్మల్గా ఎల్బో హ్యాండ్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకోండి. దాదాపు తొమ్మిది, పది, పదకొండు ఇట్లా ఉంటుంది కదా ఎల్బో హ్యాండ్ సైజు. ఇప్పుడు నేను పదకొండు ఇంచులు తీసుకుంటున్నా. పైన కింద ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పన్నెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకుంటాం. హ్యాండ్ డౌన్ వచ్చేసి మీ నడుము లూజ్ ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా హ్యాండ్ డౌన్ తీసుకోండి. తర్వాత కింద వైపున హ్యాండ్ లూజు అది పెట్టేసుకోండి. ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్లో రెండో భాగం తీసుకోవాలి. అయితే ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి వీళ్ళకి పద పదిహేను ఇంచులు, దీంట్లో రెండో భాగం ఏడున్నర. అయితే ఇక్కడ చాలా మందికి ఏంటంటే కర్వ్ షేప్ తీయడం పర్ఫెక్ట్గా రావట్లేదు అని అడుగుతున్నారు. మీకు ఒక సింపుల్ ట్రిక్ చూపిస్తా. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు చూపించిన. ఈ స్టార్టింగ్ దగ్గర రెండు ఇంచులు వచ్చేలాగా ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి. Scales, curve scale, arm curve scale ఏవి కూడా లేవు, డైరెక్ట్ మీకు హ్యాండ్తోనే చూపిస్తా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి కార్నర్ దగ్గర నుంచి మనకు చంక రౌండ్లో రెండో భాగం ఎంత, ఏడున్నర, అదే ఏడున్నరని పెట్టేసుకోండి. ఈ పైన లైన్ దగ్గర స్టార్టింగ్ కార్నర్ దగ్గర ఏడున్నర. ఈ టేపు ఎడ్జ్ని కింద లైన్ దగ్గర ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు, మీరు బాడీ పార్ట్లో ఎంతైతే ఖర్చు పెడతారో అదే ఖర్చు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుంటాం. ఏదైతే రెండించులు వచ్చేలాగా మార్కింగ్ చేసినామో ఈ రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి ఏడున్నర ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఇక్కడ వరకు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకు ఈ మూల దగ్గర కార్నర్ షేప్ వచ్చింది. ఈ కార్నర్ షేప్ని కర్వ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. ఈ స్టార్టింగ్ ఒక వన్ ఇంచ్ అనుకోండి, వన్ ఇంచ్ దగ్గర వదిలేసి ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇలా సింపుల్గా అనమాట. కొంచెం మీరు బై హ్యాండ్తో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసుకోండి. తర్వాత ఈ కింద వైపు నుంచి ఒకటిన్నర ఇంచు దూరంలో ఒక పావించు వచ్చేలా లోపలికి మార్కింగ్ చేసుకొని ఈ కర్వ్ షేప్ని ఇదిగోండి ఇలా ఈ పావించును కలుపుకుంటూ ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మళ్ళీ లోతు కట్ చేస్తాం. ఆ లోతు ఎట్లా అనేది ఇప్పుడు డ్రాఫ్టింగ్ చేసి చూపిస్తాను మీకు. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి సేమ్ ఇక్కడ వరకే ఈ మధ్యలో మాత్రం ఇదిగోండి ఇక్కడ ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా ఇలా ముప్పావు ఇంచుని కలుపుకుంటూ దీని లోపల ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. లోతు తీసే విధానం కూడా ఇదే విధంగా ఉంటుంది. మీకు లోతు తీయడం కరువు తీయడం ఈ రావట్లేదు అంత పర్ఫెక్ట్గా అన్నారు కదా, అందుకోసం మీకు ఇక్కడ డ్రాఫ్టింగ్ అయితే చూపించిన, కటింగ్ కూడా చూపిస్తాను చూడండి. అయితే మనం పఫ్ హ్యాండ్ చేసుకోవాలి అన్నప్పుడు హ్యాండ్ మాత్రం లైనింగ్ మాత్రం ఇదే విధంగా కట్ చేసుకోండి. మీకు ఒరిజినల్ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ లోతు భాగం కాకుండా నార్మల్గా బ్యాక్ పార్ట్ వరకు ఏదైతే డ్రాఫ్టింగ్ చేసుకున్నామో ఈ డ్రాఫ్టింగ్ ప్రకారంగా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇలా ఇలా కట్ చేసుకొని పైన చిన్న ఘాటు పెట్టుకోండి, ఖర్చు దగ్గర కూడా చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుంటాం. ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకోవాలి. ఇది ఎక్కువ తక్కువ పెట్టినా కూడా మీకు కర పర్ఫెక్ట్గా రాదు, అది కూడా చూసుకోండి. ఇలా కార్నర్ దగ్గర ఈ కార్నర్ సూదిలాగా రావాలి. ఇట్లా వస్తే లోతు పర్ఫెక్ట్ వచ్చినట్టు. ఇక్కడ మధ్యలో చిన్న ఘాటు పెట్టుకుందాం, లోతు తీసుకున్నాం ఇక్కడ అని గుర్తుంటుంది. ఇప్పుడు ఒరిజినల్ పీస్ని తీసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేస్తాం. నేను ఒక హ్యాండ్ చూపిస్తుంది ఇక్కడ, మీరు రెండు హ్యాండ్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకొని తర్వాత ఫోల్డింగ్ చేసుకుంటాం. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మీరు లైనింగ్ పీస్ అనేది తీసేసుకోండి. ఇలా లైనింగ్ పీస్ అనేది కరెక్ట్ ఈ ఫోల్డింగ్కి ఈక్వల్గా వచ్చేలా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ మనకు పై వైపున ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడి నుంచి మనం ఇప్పుడు లైనింగ్ వచ్చి నార్మల్ ఎల్బో హ్యాండే ఉంది, ఒరిజినల్ మాత్రమే పఫ్ వచ్చేలాగా తీస్తాం. అది ఎట్లాగంటే ఇప్పుడు ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఖచ్చితంగా మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. ఈ చిన్నగా ఉండని బక్కగా ఉన్న వాళ్ళైనా సరే లావుగున్న వాళ్ళైనా సరే మూడు ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా మీకు ఈ పఫ్ కొంచెం ఎక్కువ ఎక్కువ పఫ్ వచ్చేలా కావాలి అన్నప్పుడు నాలుగు నాలుగున్నర అట్లా మీ చాయిస్, ఒక ఐదు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు వరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఒరిజినల్ పైన ఖర్చు దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు వరకు ఒక మార్కింగ్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఇదిగోండి ఇలా కొంచెం ఒకటిన్నర ఇంచు వరకు స్ట్రేట్గా వచ్చేలాగా మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఒకేసారి ఇది ఈ విధంగా డౌన్ అయిపోతూ మనకి ఏదైతే ఒకటిన్నర లోపల మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ వరకు డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలా పైనుంచి ఒకేసారి కిందికి ఇట్లా డౌన్ అయిపోవాలి ఇలా. ఇప్పుడు మార్కింగ్ చేసిన ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అయితే దీనికి కూడా మళ్ళీ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాల్సి ఉంటుంది ఒరిజినల్ క్లాత్కి, నేను చూపిస్తాను ఇప్పుడు అది. ఈ తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పీస్ని ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఈ పీస్ ఎట్లా జాయిన్ చేస్తారు మీరు నార్మల్గా, ఇదిగోండి ఇలా పెట్టేసుకొని లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకుంటారు. ఇదిగోండి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పై వైపున మొత్తం పఫ్ని చిన్న కుర్చీలు వచ్చేలాగా పెట్టుకుంటాం. ఇప్పుడు లోతు వచ్చేసి ఇదిగోండి మనకి ఇటువైపున ఉంది లైనింగ్ పీస్కి. ఈ ఒరిజినల్ కూడా లోతు ఇటువైపునే కట్ చేసుకోవాలి. ఈ ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు దగ్గర నుంచి ఈ పై పార్ట్ వరకు తీయాలి. నేను చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇక్కడ నుంచి ఇలా లైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు మార్కింగ్ కనిపిస్తలేదు కదా, డైరెక్ట్ కటింగ్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా సన్నంగా స్టార్ట్ చేసుకుంటూ ఈ మధ్యలో పార్ట్ వరకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా ముప్పావు ఇంచు రావాలి, చూస్తున్నారు కదా. మళ్ళీ ఇక్కడ నుంచి సన్నంగా తీసుకుంటూ ఇదిగోండి ఈ పార్ట్ వరకు ఇలా రావాలి. ఈ దానికి లోతు తీసే విధానం ఇట్లా ఉంటుంది. మధ్యలో ముప్పావు ఇంచు వచ్చేలాగా తీసుకోవాలి. ఇంక ఇక్కడ ఘాటు పెట్టేసుకోండి. నేను సింగిల్ పీస్ కాబట్టి నేను చూపిస్తలేను. ఇప్పుడు ఏం చేస్తారంటే పీస్ ఇట్లానే పెట్టేసుకొని ఫస్ట్ ఈ కింద వైపున మొత్తం లైనింగ్ గొర్జలు ఈ సైడ్ వరకు, ఈ సైడ్ నుంచి అదేవిధంగా ఈ కింద వైపున ఈ సైడ్ వరకు మొత్తం జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోండి. పై వైపున మనం సపరేట్గా కుచ్చులు పెట్టుకొని అటాచ్ చేయాలి, చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నేను మొత్తం కూడా ఈ సైడ్స్ అనమాట, ఈ సైడ్ కింద ఈ సైడ్ జాయిన్ చేసిన కింద వైపున కూడా పైపింగ్ వేసేసిన. ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ మధ్యలో నుంచి కుచ్చులు పెట్టుకుంటాం. ఇప్పుడు చూడండి మనకు పై వైపున పీస్కి ఘాటు పెట్టుకున్నాం, లైనింగ్ పీస్ కూడా మధ్యలో ఘాటు పెట్టినాం కదా. ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టి ఫస్ట్ నీడిల్ కింద పెట్టేసేయండి క్లాత్ని ఇట్లా. ఇప్పుడు ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకోవాలి. ఒక చిన్న ఇట్లాంటి పిన్ను తీసేసుకోండి. కింద ఉన్న క్లాత్ని ఇదిగోండి ఇలా చిన్నగా కుచ్చులు వచ్చేలాగా ఇలా చిన్న చిన్న కుచ్చులు, అంటే మనకి ఫోల్డింగ్ వచ్చేసి పావించి వస్తుంది. ఒక పావించు పావించు ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా చిన్న కుచ్చులు వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. కింద వైపున క్లాత్కి కుచ్చులు పెట్టుకుంటాం, పై వైపున క్లాత్ మాత్రం ప్లెయిన్గా ఉంటుంది. నిదానంగా అయినా సరే పెట్టేసుకోండి. మనకేందంటే నార్మల్ హ్యాండ్ కట్ చేసి పఫ్ హ్యాండ్ లాగా చేయాలి అన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇంకా లేదు మీరు లైనింగ్ కూడా పఫ్ హ్యాండ్ వచ్చేలాగా కట్ చేయాలి అన్నప్పుడు చేసుకోవచ్చు. మన ఛానల్లో వీడియో ఉంది చూసుకోండి. ఒక్కోసారి ఏంటంటే పొరపాటున లైనింగ్ అనేది నార్మల్ హ్యాండే కట్ చేస్తాం. సో ఇట్లా ప్రిపేర్ చేయాలన్నప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ వరకు వెళ్ళేసరికి ఇది చిన్న అడ్జస్ట్మెంట్ అనమాట. ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు కుట్టు వేసిన తర్వాత ఎన్ని కుచ్చులు వచ్చినాయో చూసుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి క్లాత్ అనేది ఇదిగోండి ఇట్లా ప్లెయిన్గా పెట్టినప్పుడు దీనికి ఈక్వల్గా రావాలి. ఒకవేళ క్లాత్ ఎక్కువ మిగిలితే ఇంకొక కుచ్చు పడుతుంది, ఒకవేళ టైట్గా వచ్చిందంటే ఒక కుట్టు విప్పాలి. అయితే కుచ్చులు పెట్టేటప్పుడే చూసుకోవాలన్నమాట ఇది ఈక్వల్గా ఉందా లేదా అని. ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా, ఇక్కడ వరకు కరెక్ట్గా ఇలా ప్రాపర్గా వచ్చేలా పెట్టేసుకొని ఇలా ఈ పీస్కి చివరి వరకు అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా కుట్టి మనకు లైనింగ్ ఎట్లయితే ఉందో అదే లైనింగ్ షేప్ వచ్చేలాగా ఇదిగోండి ఈ పీస్ని ఈ విధంగా కట్ చేసుకోండి. పై వైపున ఇదిగోండి ఇలా కుచ్చుళ్ళు కొద్దిగా అంత ఎక్స్ట్రా ఉంది, ఈ పీస్ వరకు కట్ చేసుకుంటాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి ఇటువైపున క్లాత్కి కుచ్చులు పెడతాం. సో దీనికోసం ఏం చేయండి, ఇట్లా రివర్స్ వచ్చేలాగా తీసేసుకోండి. మనకి ఇప్పుడు ఈ మధ్యలో ఇక్కడ వరకు కుచ్చులు పెట్టినాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇదిగోండి ఇదే పిన్ను తీసేసుకోండి. ఇటువైపు నుంచి ఇలా ఇదిగోండి కుచ్చులు అనేది చిన్నగా మనకు అటువైపున ఏదైతే పావించుతో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక నాలుగు కుచ్చులు పెట్టండి. ఫస్ట్ ఒక నాలుగు కుచ్చులు పెట్టుకొని మనకు చివరి వరకు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఇదిగోండి మనకు కొంచెం క్లాత్ ఇది ఎక్స్ట్రా ఉంది, అంటే మనకి ఇక్కడ ఇంకొకటి కానీ రెండు కానీ కుచ్చులు పడతాయి.
ఇదిగోండి ఇలా పెట్టుకున్నప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. ఒక నాలుగు లేదంటే మూడు కుచ్చులు వచ్చేలాగా పెట్టి ఒకసారి చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసుకొని ఈ ఎడ్జ్ మొత్తం కూడా ఇక్కడ ఇదిగోండి ఇలా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా మనకి ఈ లైనింగ్ ఉన్నట్టుగానే ఈ క్లాత్ కట్ చేయండి. ఇది మనకు ఒరిజినల్ క్లాత్ కొంచెం ఈ కార్నర్ దగ్గర ఎక్స్ట్రా వస్తుంది వెనకాల పార్ట్లో, ఆ చిన్న పీస్ని కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది ఎట్లా వస్తుంది అంటే మనకి ఇదిగోండి ఇలా పఫ్ వచ్చేసి ఇలా పై వైపునకు వస్తుంది. మనకి హ్యాండ్ బాడీకి అటాచ్ చేసేసరికి మనకు నార్మల్గా హ్యాండ్ ఏ విధంగా అయితే అటాచ్ చేస్తామో ఈ మధ్య నుంచి సేమ్ అదే విధంగా అటువైపుని ఇటువైపుని అటాచ్ చేసేసుకుంటాం, లోతు ఎక్కడ ఉందో చూసుకొని. కానీ కస్టమర్ వేసుకునేసరికి పఫ్ హ్యాండ్ ఇదిగోండి ఇట్లా వస్తుంది పై వైపున. మనకు చిన్న కుచ్చే హ్యాండ్ పెట్టినప్పుడు ఏ విధంగా అయితే ఇక్కడ పైన నిలబడుతుందో అదే విధంగా నిలబడుతుంది అనమాట. లైనింగ్ మాత్రం నార్మల్గానే ఉంటుంది, ఒరిజినల్ క్లాత్కు మాత్రం చిన్న కుర్చీలు వచ్చేలాగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో చిన్న టిప్ అనమాట. మీకు ఏంటంటే నార్మల్ లైనింగ్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్తోనే కుచ్చుళ్ళు వచ్చేలాగా మనకి ఒరిజినల్ క్లాత్ను మాత్రం చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఓకేనా? సో ఇది టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో టిప్ నచ్చితే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు తెలిసిన టైలరింగ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఈ చిన్న టిప్ టిప్ అనేది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఓకేనా? Thank you for watching.